Hi friends, welcome to my channel. ఈరోజు హైదరాబాద్కి వచ్చిన ఫ్రెండ్స్, హైదరాబాద్లో మా ఫ్రెండ్ ఉంటాడు అంజద్ అని. వాళ్ళ పాపది పుట్టినరోజు ఉండే. అన్న నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే అన్న అని పట్టుబట్టిండు. ఈ పాపకి నా తరపు నుంచి, మన సబ్స్క్రైబర్ల తరపు నుంచి, ఈ వ్యూవర్స్ తరపు నుంచి అందరికీ హ్యాపీ బర్త్డే అమ్ములు. ఈరోజు ఇంకో మరొక గొప్ప రోజు కూడా ఉన్నది ఫ్రెండ్స్ ఈరోజు. అదేంటంటే మన జాతీయ జెండా రూపకర్త pingali venkaiah గారి పుట్టినరోజు కూడా ఇదే రోజు. ఆ pingali venkaiah అంతటి జ్ఞాన సంపన్నురాలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. pingali venkaiah గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో ఎక్కడైనా ప్రతి భారతీయుడు చూడంగానే అబ్బా అని గుండె ఉప్పొంగే దృశ్యం మన జాతీయ జెండా రెపరెపలాడటం. అంతటి కమనీయ జాతీయ జెండా రూపకర్త గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీ pingali venkaiah గారి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ.
pingali venkaiah 2 ఆగస్టు 1876 ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం సమీపంలో గల బట్లపెనుమర్రులో హనుమంతరాయుడు, వెంకటరత్నం అనే పుణ్య దంపతుల కడుపులో జన్మించాడు. మచిలీపట్నంలోని హిందూ హై స్కూల్లో చదువు మొత్తం కంప్లీట్ అయిపోయింది. తన బాల్యాన్ని మొత్తం కృష్ణా జిల్లాలోని యార్లగడ్డ మరియు పెదకల్లెపల్లి వంటి వివిధ ప్రాంతాలలో గడిపింది. పామర్రుకు గ్రామానికి చెందిన కరణం కుమార్తె రుక్మిణమ్మతో వివాహం జరిగింది. 19 సంవత్సరాల వయసులో అతను బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో చేరాడు. రెండో బోయర్ యుద్ధం 1819 నుంచి 1902 సమయంలో దక్షిణాఫ్రికాకు మోహరించాడు. అక్కడ మొట్టమొదటిసారి గాంధీని కలుసుకున్నాడు. బ్రిటన్ జాతీయ జెండా అయిన యూనియన్ జాక్కు సైనికులు వందనం చేయవలసి వచ్చినప్పుడు భారతీయుల కోసం జెండాను కలిగి ఉండవలసిన అవసరాన్ని వెంకయ్య గ్రహించాడు. వచ్చిన ఆలోచనే అదునుగా జెండాను రూపొందించి మన దేశానికి స్వతంత్రం రావడానికి 20 రోజుల ముందు జూలై 22, 1947న జరిగిన రాజ్యాంగ సభ సమావేశంలో జెండా ప్రస్తుత రూపంలో ఆమోదించబడింది. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా కష్టపడి ఎడిటింగ్ చేసిన, ఎట్లా ఉందనేది ఒక కామెంట్ పెట్టండి, అంతే. లైక్ కొట్టకపోయినా పర్వాలేదు.